కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాము. ఏమో చెప్పలేను. రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. నాయనమ్మ, నాన్న ఎక్కడికెళ్ళాడో తెలియదు. నీకు తెలియదంటే నేను నమ్మను. నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళే అలవాటు నాన్నకు లేదుగా. సునీత ముసలావిడ వంక కోపంగా చూసింది. వాడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలిసినా నీకు చెప్పాలని మాత్రం నాకు లేదు. ఊడిపోతున్న జుత్తు చేతో ముడేసుకుంటూ తాపిగా అందావిడ. ఒళ్ళు మండిపోయింది సునీతకు. ఏం? ఎందుకని? మీ తల్లి కొడుకులిద్దరూ కలిసి చేస్తున్న ఆ పెళ్లి అనే రహస్యమంతనాలు నాకు తెలుస్తాయనా? ఎవరికి తెలిసినా నేను భయపడతాననుకుంటున్నావా? ఎవరడ్డొచ్చినా సరే ఈ పెళ్లి మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఆగదు. ఈ భారతమ్మ అంటే ఏమనుకుంటున్నావో ఏమో. మనవరాలిని ధిక్కరించినట్లుగా చూస్తూ బెదిరింపుగా అంది. చ ఊరుకో, నాకైతే వింటుంటే ఒళ్ళంతా చాలా కంపరంగా ఉంది ఆ పెళ్లి విషయం, విరక్తితో రోతగా అంది ఓమారు సునీత. అంత కంపరంగా ఉన్నదానికి ఇంకా ఆ విషయాలు అడగడం వినడం ఎందుకు? 3 నెలల క్రితమే పెద్ద కూతురికి కొడుకు పుట్టి తాతయ్య అయ్యి ఉండి కూడా ఈ వయసులో మా నాన్న ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటున్నాడని విన్న నా స్నేహితులు, తెలిసిన వాళ్ళందరూ తెగ నవ్వుతున్నారు. నీకు తెలుసా నాయనమ్మ? నవ్వని నవ్వని వాళ్ళ పళ్ళే బయటపడతాయి. నీ కొడుకు మళ్ళీ పెళ్లి చేయాలన్న ఈ మాయదారి ఆలోచన ఉన్న దానవు అప్పుడే మా అమ్మ చనిపోయినప్పుడే మా అక్క చెల్లెళ్ళము ముగ్గురము పసివాళ్లుగా ఉన్నప్పుడే చేయలేకపోయావా? ఆ వయసులో అయితే మాకు ఏమీ తెలిసి వచ్చేది కాదుగా. నాయనమ్మను కోపంతో మింగేసేలా చూస్తూ వెటకారంగా దెప్పింది సునీత. అదేనే, నేనప్పుడే నెత్తి నోరు బాదుకుని చెప్పాను వాడికి, సవతి తల్లి వస్తే ఎక్కడ మిమ్మల్ని బాధలు కష్టాలు పెట్టేస్తుందోనన్న భయాందోళనతో నా మాట ఖాతరు చేయక ససేమీరా అన్నాడు. మీ ముగ్గురిని 3 ఆణిముత్యాలంటూ ఎంతో గారాబంగా అపురూపంగా పెంచాడో నాకు తెలిసే. నడక నేర్చుకునే వయసులో కాళ్ళు కింద పెడితే మీ పాదాలు ఎక్కడ కందిపోతాయేమోనని తన అరచేతుల్లో పెట్టుకుని నడిపించాడే. అలాంటి దేవుడు లాంటి నా కొడుకును కన్న తండ్రి అని కూడా చూడకుండా ముగ్గురు కూతుళ్ళు సూలల్ల వంటి మాటలంటూ వాడి మెత్తని మనసును నొప్పిస్తూ ఇంట్లో నరకం చేస్తున్నారు ఇప్పుడు. తాతయ్య ఈ వయసులో పెళ్లి చేసుకోవడం సంగీతక్కకు కానీ సీతక్కకు కానీ నాకు కానీ ఎంత మాత్రం ఇష్టం లేదు. ఈ పెళ్లి జరగకూడదు, సునీతాది ఖచ్చితమైన అభిప్రాయం. తాతయ్య అయ్యి మీ నాన్న పెళ్లి చేసుకుంటున్నాడని అంటున్నావు కానీ మీ తాతయ్య చనిపోగానే వాడికి చిన్న వయసులోనే పెళ్లి చేశానే. 3 ఏళ్ళు తిరిగేసరికల్లా మీ ముగ్గురు పుట్టుకొచ్చారు. నీ కాన్పులోనే మీ అమ్మ అనారోగ్యం పూర్తిగా పాడై మిమ్మల్ని నా చేతిలో పెట్టి కన్నుమూసింది. మీ నాన్నకిప్పుడు 42 ఏళ్ళు.
మీరు వాడికి చెల్లెళ్ళులా కనిపిస్తారు, కూతుర్లుగా కనిపించరు. ఈ రోజుల్లో 36 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు తెలుసా? మీ పెద్దక్క సంగీత పెళ్ళి నా తమ్ముడు మరదలు పీటల మీద కన్యాదానం చేశారు. పోయిన సంవత్సరం పెళ్ళైన మీ చిన్నక్క సీతకు మీ అక్క బావ కూర్చొని చేశారు. చిన్నదానివైనా కనీసం నీ పెళ్ళన్నా తన చేతుల మీదగా పీటల మీద కూర్చొని చెయ్యాలని వాడి కోరిక. ఎప్పటి నుంచో నా కోరిక ఏమిటో తెలుసా? వాడో ఇంటివాడు కావాలని. నువ్వేమో మీ పెద్ద బావ తమ్ముడిని చేసుకుంటానని మనసు పడితే నిన్ను ఒక్క మాటన్నా అన్నాడా? లేదే. నేను మాత్రం వద్దన్నాను. ఎందుకంటే ఒకే ఇంటికి ఇద్దరు ఆడపిల్లల్ని ఇస్తే బాగుండదురా. సొంత అక్క చెల్లెళ్ళే తోటికోడళ్ళైతే వాళ్ళ మధ్య లేనిపోని మనస్పర్ధలు వస్తాయని చెప్పాను. కానీ వాడు నా మాట వినలేదు. వద్దంటే తన చిన్న కూతురు ఎక్కడ మనసు బాధ పెట్టేసుకుంటుందోనని వెళ్ళి వియ్యంకులతో మాట్లాడి నీ పెళ్ళి సెటిల్ చేసుకుని వచ్చాడు కదా. వాడు ముందు ఓ ఇంటివాడై తనే స్వయంగా నీ పెళ్లి చేస్తాడు. భారతమ్మ ఏకధాటిగా మాట్లాడి ఊపిరి పీల్చుకుంది. ఊహు, అలా నాకొద్దు నాయనమ్మ. ఎవతినో పెళ్లి చేసుకుని దాని పక్కన కూర్చోబెట్టుకుని నా పెళ్లి చేస్తే ఆవిడ నా అమ్మ అవుతుందా ఏమిటి? నేను అలా చస్తే చేసుకోను. నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను. కాబోయే పిన్నిని పట్టుకుని అది గిది అని అసభ్యంగా మాట్లాడకే నీత. ఆదిలక్ష్మి ఎవరో పరాయి కాదే, నా మేనమామ దిక్కు వారు, దగ్గరి చుట్టరికం ఉంది. అందరూ నవ్వడానికి వెక్కిరించడానికి నీ అంత వయసున్న 16 ఏళ్ల పడుచు బామని పెళ్లి చేసుకోవడం లేదు మీ నాన్న. 30 ఏండ్లు పైనే ఉంటాయి ఆదిలక్ష్మికి. భర్త చిన్నప్పుడే పోయిన విధవరాలు. ఓ ముసలి తల్లి తప్ప ఎవ్వరూ దిక్కులేని ఓ అనాథ స్త్రీ. పెళ్లి చేసుకుని ఆశ్రయం ఇచ్చి దానికో నీడ కల్పిస్తున్నాడు నా కొడుకు. పెళ్లికి మీరెవరు వచ్చినా రాకపోయినా నేను దగ్గరుండి జరిపిస్తాను తెలుసా? ఏం చేసుకుంటావో చేసుకో అన్నంత ధీమగా పలికింది భారతమ్మ. సంబరంగా కొడుకు పెళ్లి చేసుకో చేసుకో. ఆ వచ్చే కొత్త కోడలు పెట్టే ఆరళ్ళు నీకు ఈ వయసులో అనుభవించాలని రాసి ఉంది. ఏం చేస్తాం, నీ కర్మ. నువ్వేం నన్ను అలా వెక్కిరించక్కర్లేదే. నేనెన్ని కష్టాలు బాధలైనా సరే నా కొడుకు సంతోషం కోసం భరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఛ, నాకసలు ఇక్కడ ఉండాలని కూడా మనస్కరించడం లేదు. నేను ఇప్పుడే సంగీతక్క దగ్గరికి వెళ్ళిపోతాను చీత్కారంగా అంటూ గదిలోకెళ్ళి గబగబా బ్యాగ్ సర్దుకోసాగింది సునీత.
అప్పుడే వాకిట్లో స్కూటర్ దిగాడు మాధవరావు. భుజాన బ్యాగ్ వేసుకుని విసవిస నడిచి వెళుతున్న కూతుర్ని ఆశ్చర్యంగా చూస్తూ ఎక్కడికి వెళ్తున్నావు సీత? ప్రేమగా అడిగాడు. ఎక్కడికో మీకెందుకు, ఏట్లోకి విసురుగా అంటూ సునీత వెళ్ళిపోయింది. కూతురు వెళుతున్న వైపే అయోమయంగా చూస్తూ ఇంట్లోకి వచ్చాడు మాధవరావు. సీత ఏంటి అమ్మా అడిగినా చెప్పకుండా వెళుతుంది, ఎక్కడికమ్మా? నీ ముద్దుల మూడో కూతురికి చాలా తల బిరుసుతనంరా, దానికి బాగా పొగరెక్కింది, ఏంటేంటో మాట్లాడుతుంది. నువ్వు దాని పెళ్ళి చేయడానికి వీల్లేదట, తను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటుందంట, వాళ్ళ పెద్దక్క దగ్గరికి ఊరెళ్ళింది. నీ మాట కాదనలేక ఒప్పుకున్నాను కానీ నాకెందుకమ్మా ఈ పెళ్ళి? దీనంగా చూస్తూ బేలగా ప్రశ్నించాడు తల్లిని. ఒరే మాధవ్, ఇన్నాళ్ళు నీ ముగ్గురు కూతుళ్ళు మనసున్న పసిడి బొమ్మలనుకుని మురిసిపోయావు గాని ఇప్పుడు చూడు ఏమైందో. నీ పెళ్లి మాట వినగానే అసహించుకుంటున్నారు. నీ బిడ్డలకి నిజంగా నీ మీద ప్రేమ లేదురా, నీ వెనకాల ఉన్న ఆస్తి మీద ప్రేమ ఉందంతే. ఆ పెద్దదానికైతే మరీను టీవీ సీరియల్స్లోని ఆడవిలనే అనుకో. పెళ్ళి అయినప్పటి నుంచి దాని స్వభావం అలా మారిపోయింది. డబ్బు నగలు తప్పించి మరో మాటే రాదు దాని నోట్లో నుంచి. నువ్వేం వాళ్ళ సూటిపోటి మాటల్ని పట్టించుకోకు మాధవ్. ముసల్దాన్ని అయిపోయాను నేను, పోయాక నీ ఆలనా పాలన ఎవరు చూస్తారా? నీ ఈ కూతుళ్ళు వచ్చి చూసుకుంటారని అనుకుంటున్నావా? ఊహు, లాభం లేదు. వాళ్ళు నీ వైపే తిరిగి చూడరు. ఈ వయసులో నీకంటూ ఓ తోడు ఉండాలిరా. ఇంతవరకు వచ్చాక ఇంక వెనక్కి తగ్గేదే లేదు. ఎవరు ఏమనుకున్నా సరే. ఇంతకీ పురోహితుడు పెళ్లి ముహూర్తం ఎప్పుడు పెట్టాడు? వచ్చే శుక్రవారము దశమి ఉదయం 10 గంటలకి రామాలయంలో. నిర్లిప్తంగా అంటూ వాలు కుర్చీలో చతికిలబడ్డాడు మాధవరావు. రెండు చేతులు తల కింద పెట్టుకుని తన కూతుర్లను గురించే తీవ్రంగా ఆలోచించసాగాడు. తల్లి భోజనానికి రమ్మని పిలిచినా కూడా వినిపించుకునే స్థితిలో లేడు. తండ్రి పెళ్లి విషయం చర్చించడానికి భర్తలకు తెలియకుండా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఓ పార్కులో రహస్యంగా సమావేశమైనారు. ఉన్న ఆస్తిని మన ముగ్గురికి సమానంగా పంచివ్వమని నాన్నకు నేను ఫోన్ చేసి చెప్తామనుకుంటున్నాను సీత, మరి నువ్వేమంటావు? సంగీత మాటలకు ఉపక్రమిస్తూ అంది సీత. అయ్యో అదేమిటి ఇప్పుడు ఆస్తి పంపకాలు ఎందుకు? మనకేం తక్కువైంది? అదంతా నాన్నకు నాయనమ్మకే ఉండని సంగీతక్క, సీత కంగారుగా అంది. సీత మొదటి నుంచైనా మెతక స్వభావం గలది. తండ్రి అంటే కాస్త ఎక్కువ అభిమానమే.
తను అచ్చు తల్లి పోలికలను పునికి పుచ్చుకుని పుట్టిందని తనను ఎక్కువ ముద్దు చేసేవాడు తండ్రి. మీ అత్తగారింట్లో ఏమీ అనడం లేదా? మా ఇంట్లో అయితే రోజు ఇదే బాగోతం అనుకో, వినలేక చస్తున్నాను. అందరూ నన్ను తలో దిక్కున దెప్పుతున్నారు. మీ నాన్న మతిగాని పోయిందా? మనవడు పుట్టాక ముసలితనానికి ఇప్పుడు మళ్ళీ పెళ్లి కావాల్సి వచ్చిందా అంటున్నారు. ఛీ, తలుచుకుంటేనే నాకు చాలా కంపరంగా ఉందే. సంగీత తండ్రి పట్ల ఏహ్యభావంతో చీత్కారంగా అంది. మా అత్తగారు వాళ్ళేమో పైకి ఏమీ అనడం లేదు కానీ లోలోన ఏమనుకుంటున్నారో నాకైతే తెలీదు. సీత నిదానంగా ఆలోచిస్తున్నట్లుగా అంది. అసలు ఆ ముసల్దానికి, అదే మన నాయనమ్మకు సిగ్గులేదు. కొడుకుకు మళ్ళీ పెళ్లి చేయడానికి తెగ సంబరపడిపోతుంది. ఎవరు అడ్డొచ్చినా ఈ పెళ్లి ఆగదంట, నాతో చెప్పింది ఖచ్చితంగా. సునీత కోపంగా అంది అక్కలతో. సీత ఇంకా ఎక్కువగా ఏం మాట్లాడదలుచుకోలేదు, మౌనంగా ఉండిపోయింది. అదెవరితో ముక్కు మొహం తెలియని దాన్ని పెళ్లి చేసుకుంటే మనకున్న ఆస్తి అంతా దానికి పుట్టబోయే పిల్లలకే దక్కుతుంది పిచ్చి మొద్దు. కాబట్టి ఆస్తి పంపకాలు తప్పనిసరిగా జరగాల్సిందే. చిన్నక్కను గదిస్తూ పెద్దక్కకు వంతపాడుతూ అంది సునీత. మీ ఇష్టం, నాకైతే ఏం తెలియదు. పెద్దదానివి, నీకెలా బాగుంటే అలా చెయ్యి అక్కయ్య. సీత వెళ్ళడానికన్నట్లుగా లేచి నిలబడింది. బాబును మా అత్త గారి దగ్గర వదిలేసి వచ్చాను, నేను కూడా వెళ్ళాలి, పదవే సీత. సంగీత కూడా లేచి వెళ్ళడానికి ఉద్యుక్తురాలైంది. తన పెళ్లికి ముందుగానే మాధవరావు లాయర్ని సంప్రదించి ఒక 5 ఎకరాల మాగాని ఉన్న ఇల్లు తనుంచుకొని మిగిలిన ఆస్తి అంతా ముగ్గురి కూతుర్ల పేరున సమానంగా రాసి రిజిస్టర్ చేయించి వాళ్లకు ఆస్తి కాగితాలు పంపుతూ పెళ్లికి రమ్మని ఆహ్వానిస్తూ ముగ్గురికి కూతుర్లకి విడివిడిగా ఉత్తరాలు రాశాడు. పెద్ద కూతురు సంగీత ఆస్తి కాగితాలను అబ్బురంగా చూసుకొని మురిసిపోతూ తండ్రి రాసిన ఉత్తరాన్ని మాత్రం కోపంగా చించి పోగులు పెట్టింది. చిన్న కూతురు సునీత కూడా అక్క పట్టించిన గతే తండ్రి రాసిన ఉత్తరానికి పట్టించింది. రెండో కూతురు సీత మాత్రం ఆ కవర్ని జాగ్రత్తగా దాచుకొని తండ్రి రాసిన ఉత్తరాన్ని మాత్రం పదే పదే చదువుకుంది. అనుకున్న ప్రకారం కొడుకు పెళ్లి గుళ్ళో క్లుప్తంగా జరిపించింది భారతమ్మ. తన తల్లి కోరికైతే తీరిందని కానీ కూతుళ్ళు ఎవరూ రానందుకు మాధవరావు మాత్రం ఎనలేని బాధకు లోనైనాడు.
అంతట్లోనే గుడి ముందు కారు సర్రున దూసుకువచ్చి ఆగింది. డ్రైవర్తో ఏదో మాట్లాడుతూ కారు దిగిన సీత మెల్లగా గుళ్ళోకి వచ్చింది. కొత్త పట్టుబట్టల్లో మెళ్ళో నిండుగా ఉన్న గులాబీ పూల దండలతో కలకలలాడుతున్న ఆ జంటని కన్నార్పకుండా చూసిందో క్షణం. కన్న కూతుర్ని చూడగానే మాధవరావు ముఖము సంతోషంతో దేదీప్యమానంగా వెలిగిపోయింది. క్షణంలో భారతమ్మ మనవరాలి రాకకు మిక్కిలి ఆనందపడింది. నాన్న అంటూ వచ్చి సీత తండ్రిని వాటేసుకుంది. గీత నీత రాలేదా అమ్మ? కళ్ళల్లో దిగులు కదలాడగా నిరాశగా అడిగాడు. వాళ్ళ సంగతి నాకు తెలియదు నాన్న అంటూ పక్కనున్న పిన్ని వైపు పరీక్షగా చూసింది సీత. ఆదిలక్ష్మి అంత అందగత్తె కాకపోయినా చామన ఛాయతో, పెద్ద పెద్ద సోగ కళ్ళతో, గుండ్రటి ముఖంతో, నుదుటిన ఎర్రని కుంకుమ బొట్టుతో, మెడలో కొత్త పసుపు తాడుతో కలకలలాడుతుంది. వాళ్ళిద్దరి జంట వయసుకు తగ్గట్టుగా ఈడు జోడు చాలా బాగా కుదిరింది. ఆదిలక్ష్మిని అలాగే అలవోకగా చూస్తూ చిన్నగా పలకరింపుగా నవ్వింది సీత. భారతమ్మ ముందుకు వచ్చి మనవరాలిని కోడలికి పరిచయం చేసింది. సీత నెమ్మదిగా తన చేతికున్న ఉంగరం తీసి, పిన్ని, ఇది మా అమ్మ ఉంగరం. నా పెళ్లిలో నాన్న నాకు ఇచ్చాడు. దీన్నిప్పుడు నేను మీకిస్తున్నాను అంటూ ఆదిలక్ష్మి చెయ్యి ఆప్యాయంగా పట్టుకుని సుతారంగా మధ్యవేలికి తొడిగింది. ఎంతో అపురూపంగా చూసింది ఆ దృశ్యాన్ని భారతమ్మ. మనవరాలి బుగ్గల్ని పునికి పుచ్చుకొని సంతోషాతిశయంతో ముద్దాడింది. పిన్ని, నాయనమ్మ, నాన్న మాకు పసితనం నుంచి అడగకుండానే ఎన్నో చేశారు. కోరిందల్లా ఇచ్చారు. కానీ మేమే వాళ్ళకి వయసులో ఏమీ ఇవ్వలేకపోయాం. చివరికిలా వాళ్ళ మనసుల్లో బాధను, దుఃఖాన్ని మాత్రమే మిగిల్చాం. మీరే ఇంకా వీళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ గద్గదిక స్వరంతో అంటూ సీత నాయనమ్మ చేతిని, తండ్రి చేతిని ప్రేమగా అందుకుని ఆదిలక్ష్మి చేతిలో పెట్టింది. ఆదిలక్ష్మి ఆ చేతులపై తన చెయ్యి వేసి బిగ్గరగా అలాగే అదిమిపట్టి, తప్పకుండా సీత, మోడైన నా జీవితంలో ఈ వెన్నెల వెలుగును నింపిన ఈ సహృదయుల్ని నా ప్రాణం కన్నా మిన్నగా ప్రేమానురాగాలతో చూసుకుంటానని మాటిస్తున్నాను. నన్ను నమ్ము, కల్మషం లేని స్వచ్ఛమైన నిండు మనసుతో నవ్వుతూ అంది. సీత తన భుజానికున్న హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక కవరు తీసి, నాన్న, మీరు పంపిన ఆస్తి కాగితాలు మా అత్తగారికే బోలెడంత ఆస్తి ఉంది. మళ్ళీ ఇంకా ఇదెందుకు? నాకొద్దు నాన్న, పుట్టబోయే తమ్ముడికి ఓ అక్క ప్రేమ కానుకగా ఇది ఇవ్వండి అంటూ చిన్నగా నవ్వుతూ తండ్రి దోసిట్లో పెట్టిందా కవర్ని. నా తల్లే, నా తల్లే, మీ అమ్మలాగా నీదెంత దొడ్డ మనసే సీత. నీకున్న మంచి బుద్ధులు పెద్దదానికి కాస్త అయినా వచ్చుంటే బాగుండును.
భారతమ్మ మనవరాలిని ప్రేమగా అక్కున చేర్చుకుంది. తన చేతిలోని కవర్ కేసి కూతురు ముఖం కేసి మార్చి మార్చి చూస్తూ, నిజం చెప్పమ్మా, నేను ఈ పెళ్లి చేసుకుని తప్పు చేశానా సీత? చిన్న పిల్లాడిలా వేడుకోలుగా అడిగాడు మాధవరావు. ఏమో చెప్పలేను. ఏది తప్పో ఏది ఒప్పో ఆలోచించే శక్తి నాకు లేదు నాన్న. మరింక నేను వెళ్తాను నాయనమ్మ. అప్పుడే వెళ్తావా? ఇంటికి రావా? భోజనం చేసి వెళ్ళవా? లేదు, వెంటనే వెళ్ళాలి. నేను ఇక్కడికి వచ్చినట్లుగా మా ఇంట్లో ఎవరికీ తెలియదు. నా చేత పెళ్లి జరిపించుకోవడానికి సునీతకు నువ్వైనా సర్ది చెప్పి ఒప్పించు సీత. కూతుర్ని మరోమారు వేడుకోలుగా ప్రార్థించాడు మాధవరావు. సునీతను ఒప్పిస్తానని నేనైతే మీకు మాట ఇవ్వలేను, కానీ నా శాయశక్తులా తప్పకుండా ప్రయత్నిస్తాను నాన్న. మరి ఇంక ఉంటాను. ఆ ముగ్గురు వెళ్తున్న సీత వైపే చూస్తున్నారు. కారులో కూర్చొని ఇటే చూస్తూ చెయ్యి ఊపుతున్న సీత రూపం సజల నయనాలతో చూస్తున్న మాధవరావుకు మసగ్గా మసగ్గా కనిపించింది.